హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. నిన్న మా పొట్టిని బయటకు వెళ్ళినప్పుడు కలిసానండి అక్కడ. తర్వాత ఏంటంటే అక్కడ వచ్చేటప్పుడు ఈ ఉసిరికాయలు కనిపించాయి అనమాట. ఫస్ట్ ఏమో వెళ్ళిపోయాము, మళ్ళీ వెనక్కి వెళ్ళి కొనుక్కున్నానండి. నాకు ఈ ఉసిరికాయలు అంటే చాలా ఇష్టం అండి, ఎందుకంటే వీటితో చాలా మెమరీస్ కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే మా మేము క్వార్టర్స్లో ఉండేటప్పుడైతే అవన్నీ తలుచుకున్నాను అనమాట నిన్న ఇవి కడుగుతూ. డాడీ డ్యూటీకి వెళ్ళిపోగానే నేను చెల్లి వెళ్ళిపోయి ఇవన్నీ ఏరుకొని వచ్చేసేవాళ్ళమండి. అక్కడ మా క్వార్టర్స్ దగ్గర పెద్ద పెద్ద చెట్లు ఉండేవన్నమాట. అంటే డాడీ అంటే కొంచెం భయం ఉండేదన్నమాట ఆ టైంలోని, చాలా భయపడిపోయేవాళ్ళు అనమాట. అప్పుడు ఏంటంటే డాడీ ఎప్పుడు డ్యూటీకి వెళ్తారా అని చూసి డాడీ వెళ్ళగానే వెంటనే వెళ్ళి ఏరుకొని తెచ్చుకునే వాళ్ళం అనమాట. నిన్న ఇవి కడుగుతూ అదే ఆలోచించుకొని నవ్వుకుంటున్నాను అనమాట. ఈలోగా డాడీ ఫోన్ చేసే డాడీతో అదే చెప్తున్నాను. చిన్నప్పుడు అంటే కొంచెం భయం ఉంటుంది కదండి, ఇప్పుడు భయమే అంటే కొంచెం తగ్గిందనమాట. ఈవినింగ్ ఇంటికి వచ్చేసిన తర్వాత టిఫిన్ ప్రిపేర్ చేశాను. కొంచెం రైస్ ఉంది, మధ్యాహ్నం కర్రీ కూడా ఉంది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. హస్బెండ్ లేచాక టీ పెట్టేశాను. ఇవాళ సింపుల్గా కిచడీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చిందండి. ఫస్ట్ టైం చేశాను, చాలా చాలా బాగా వచ్చింది. కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను, ఫస్ట్ టైం కదా ఎలా వస్తుంది అనేసి. ఒక కప్ ఏమో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఒక కప్ రైస్ తీసుకున్నాను. అదే కప్ తోటి హాఫ్ పెసరపప్పు, హాఫ్ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. ఎంత టేస్టీగా వచ్చిందో తెలుసండి. ఇలాంటివి చేసుకుంటే హెల్దీ కూడానండి. ఎందుకంటే పప్పు వెజిటబుల్స్ అన్నీ కలిపి తింటాం కదా, చాలా మంచిగా టేస్టీగా. ఎప్పుడైనా సరే మనం బయటికి వెళ్ళొచ్చాం అనుకోండి, ఈజీగా చేసుకునే రెసిపీ అండి. ఈ పప్పు బియ్యం కలిపి కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచాలి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ బాండీలో చేస్తున్నానండి నేనైతే. ఆయిల్ వేసాను, ఆయిల్ వేసి కొంచెం నెయ్యి కూడా వేసాను అనమాట. తర్వాత కొంచెం ఒక మూడు లవంగాలు, ఒక చెక్క, తర్వాత బిర్యానీ ఆకు, జీలకర్ర వేసానండి. చాలా టేస్టీగా వచ్చింది, ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా చెప్పేస్తాను మీకు. ఆయిల్ వేసుకున్నాను చెప్పాను కదండి, దాంతోపాటు కొంచెం నెయ్యి కూడా వేసానండి. నెయ్యి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఆయిల్ తగ్గినా నెయ్యి కొంచెం ఎక్కువ వేసుకోండి, కమ్మగా ఉంటుంది అనమాట. పప్పు వేసి వండుతున్నాం కదా, చాలా టేస్టీగా వచ్చిందండి. ముందుగా ఉల్లిపాయలు, బంగాళదుంపలు, తర్వాత క్యారెట్ అన్నీ కట్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నానండి. చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి.
వెంట వెంటనే చేసేసుకొని అలా తినేవచ్చు అనమాట వేడి వేడిది. ఆ తర్వాత చెప్పాను కదండి, ఆయిల్ వేసుకొని గీ వేసుకున్నాను. తర్వాత కొంచెం జీలకర్ర, చెక్క, లవంగా వేసాను. బిర్యానీ ఆకు కూడా వేసాను. ఇది బాగా చిట్పట్లాడుతున్న టైంలో ఉల్లిపాయ మనం ఆల్రెడీ తరిగి పెట్టుకొని ఉంచుకున్నాం కదా, అది కూడా వేయాలన్నమాట. ఒక అల్లం అంటే చిన్న ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడు వెల్లుల్లి గుడ్లు దంచుకొని వేసుకోవాలి. పేస్ట్ ఏం అవసరం లేదు, దంచేసి వేసేసుకుంటే అరోమా బాగా తెలుస్తుంది అనమాట మనకి. ఇది బాగా వేగుతున్న టైంలో మనం ఆల్రెడీ మనం టమాటా అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా కూడా వేయాలండి. ఒక్క టమాటా సరిపోతుంది. అంటే నేను కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను కదండి, ఆల్రెడీ వెజిటబుల్స్ యాడ్ చేసాం కాబట్టి కొంచెం ఎక్కువే అవుతుంది అనమాట. ఒక ఇద్దరు తినొచ్చు అనమాట అంత క్వాంటిటీ చేసుకుంటే. చాలాగా వేడివేడిగా అలాగా నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా టేస్టీగా బాగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందని నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. పిల్లలు కొంతమంది వెజిటబుల్స్ అన్నీ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి వాళ్ళకైతే the best recipe అని చెప్పుకోవచ్చు. మీ దగ్గర మసూరు డాల్ అదే ఎర్ర కందిపప్పు లేదంటే నార్మల్గా మనం రెగ్యులర్గా యూజ్ చేసే కందిపప్పు కూడా వాడుకోవచ్చు అనమాట. ఇది కొంచెం హెల్తీ కదా అనేసి ఎర్ర కందిపప్పు అయితే వేసానండి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి దంచేసి వేస్తాను అనమాట. ఇది కొంచెం వేగుతున్నప్పుడే ఆల్రెడీ నేను వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఉంచుకున్నాను. గ్రీన్ బఠానీ, బంగాళదుంప, క్యారెట్ అయితే వేస్తున్నాను. ఇవి వేసుకొని మరీ వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికిపోకూడదు, ఎందుకంటే రైస్తో కలిపి ఉడికితే బాగుంటుంది అనమాట. కొంచెం మనం అలా కలిపేసుకొని దీంట్లోనేంటంటే ఉప్పు, కారం, పసుపు, కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. అంటే కొంచెం స్పైసీగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా చాలా నచ్చుతుందండి. కొంచెం గరం మసాలా కూడా వేసానమాట. ఇది బాగా ముక్కలకు పట్టేంత వరకు మనం కలిపేసుకొని ఆ తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి ఉంచుకున్నాం కదా రైస్ అనేవి, రైస్ పప్పు కలిపి కడిగేసి ఉంచుకున్నాం కదా, ఇది ఇప్పుడు వేసుకోవాలన్నమాట.
ఈ రైస్ కందిపప్పు కడిగేసి వేసేసుకున్నాం కదండి. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం పక్కన పెట్టి ఉంచుకోవాలండి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర వేసాను. దాంతోపాటు మనం సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏంటంటే అందులో కసూరి మేతి అండి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ అన్నది మనకు రెస్టారెంట్లో కుక్ చేసుకున్న ఐటెంలా ఉంటుంది అనమాట. అంత టేస్ట్ని బాగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. మీకు ఇంకా ఇష్టపడితే పాలకూర కూడా వేసుకోవచ్చండి. పాలకూర అంటే చాలా మంచిది కదండి, మనకి ఐరన్ ఉంటుంది కాబట్టి చాలా హెల్తీ కూడాను. ప్రజెంట్ నా దగ్గర లేదనమాట, దీంతో వెజిటబుల్స్ తోటి చేసేస్తున్నాను. ఉంటే పా పాలకూర కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. పాలకూర, మెంతికూర కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే ఇది ఎలా అవుతుందో తెలుసా అండి, అప్పుడు వెజిటబుల్స్ను లీఫీ వెజిటబుల్స్తో కలిపిన కిచిడి అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఎంత బాగుంది తెలుసా అండి. అంటే ఇప్పుడు నేను one cup rice, one cup పెసరపప్పు కందిపప్పు కలిపి తీసుకున్నాను కదండి. ఇప్పుడు నేను సిక్స్ కప్స్ వాటర్ వేసానండి. కొంచెం మెత్తగా ఉంటుంది అనమాట ఇది. దాంట్లో కొంచెం మరి కొంచెం నెయ్యి వేసాను. చాలా ఎక్కువ వేసానండి నెయ్యి అయితే మాత్రం, ఎందుకంటే ఈ నెయ్యి అనేది కమ్మదనాన్ని పెంచుతుంది అనమాట. చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసాను కదా, సరిపడా సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అది సిమ్లో పెట్టేసాం అనుకోండి కుతుకుతులు ఆడినప్పుడు, అప్పుడు మనం మూత పెట్టేసుకుంటే దాని దాని పని అది చేసేసుకుంటుంది. ఇంకో పక్క ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. ఏంటంటే జస్ట్ శాండ్విచ్ అనమాట. మనం బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నాను, కొంచెం బటర్ వేసానండి. జస్ట్ కొంచెం ఒక టెన్ పర్సెంట్ అటు ఇటు మనం వేయించుకుంటే దాంట్లో ఆల్రెడీ నేను క్యారెట్, క్యాప్సికమ్, టమాటా, తర్వాత మిక్స్డ్ హెర్బ్స్ ఉంటాయి కదండి, అవన్నీ కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇందులో మనం కొంచెం టమాటా కెచప్ వేసుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న వెజ్జెస్ వేసేసుకొని హ్యాపీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానండి. ఒక స్లైస్ మీద ఇంకోటి పెట్టేస్తే శాండ్విచ్ రెడీ అయిపోతుందండి. ఒక్క పీస్ తిన్నాం అనుకోండి టమ్మీ ఫీల్ అయిపోద్ది. హెల్దీ వర్షన్, చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. Carrot, onion, tomato, capsicum, mixed herbs వేసానండి. కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం టమాటా కెచప్ కూడా యాడ్ చేశానండి. ఈ టమాటా కెచప్ అనేది కొంచెం టేస్ట్ని ఇంకా బాగా ఎన్హాన్స్ చేస్తుంది అనమాట, అందుకోసం వేసాను. కొంచెం కొత్తిమీర కూడా వేసాను ఫ్లేవర్ కోసం. ఇప్పుడు దాని మీద పెట్టేసుకొని హ్యాపీగా కట్ చేసుకొని తింటే ఒక్క స్లైస్ చాలండి, టమ్మీ ఫీల్ అయిపోతుంది హ్యాపీగా. ఒక గ్లాస్ మిల్క్ తాగామనుకోండి, బ్రేక్ఫాస్ట్ అయితే హెల్దీ వర్షన్లో అయిపోతుంది అనమాట. నేనైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి శాండ్విచ్ చేశాను, లంచ్కి ఏమో కిచిడి చేశానండి. మంచి బ్రేక్ఫాస్ట్ లంచ్ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. చూసారు, ఇంకొకటి చేస్తున్నాను అనమాట. ఒక టూ టూ తినలేం కానివ్వండి, ఒక్క పీస్ అయితే మనం హ్యాపీగా తినొచ్చు అనమాట. వన్ వన్ అండ్ హాఫ్ అయితే తినగలం.
ఈరోజు అయితే లంచ్ బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిందండి. చాలా టేస్టీగా వచ్చాయండి రెండు రెసిపీస్ కూడాను. ఆ తర్వాత చూడండి ప్లేట్లో అరేంజ్ చేస్తే ఎంత బాగున్నదో చూడడానికి. బ్రౌన్ బ్రెడ్ తీసుకున్నానండి. మిల్క్ బ్రెడ్ కన్నా బ్రౌన్ బ్రెడ్ అయితే మంచిది కదా అని తీసుకున్నాను అనమాట. చూసారా, బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే నేను స్టవ్ ఆఫ్ చేసిన విషయం మర్చిపోయాను అనమాట. అదేమో చూసుకోలేదు, తర్వాత ఆన్ చేశానండి నేనైతే. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ ఫినిష్ చేస్తే వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసాను అనుకోండి, హ్యాపీగా తినేస్తారనమాట. ఇంకో పక్క ఏంటంటే కిచడి బాయిల్ అవుతుంది. అది కొంచెం మెత్తగానే ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగా తెలుస్తుందండి. ఎందుకంటే ఈ పప్పులు వెజిటేబుల్స్ అన్నీ కలిపి మంచి టేస్టీ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సూపర్ టేస్టీగా వచ్చిందండి కిచిడి అయితే మాత్రం. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Bye friends, take care. See in the next vlog. Yummy khichdi అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching. Bye.